Secretariat
sir, మీరు అటు సైడ్ వెళ్ళండి సార్. మన దౌర్భాగ్యం మనకి లేదు రాజంపేట.
రాజంపేట టౌన్లో జిల్లా ఎస్పీ గారితో సహా మనకి ఎవరైతే సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ CAPF వాళ్ళు వచ్చారో వాళ్ళతో కలిసి ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. జిల్లాలో మీ అందరికీ తెలుసు, మే 18వ తారీఖు నోటిఫికేషన్ తర్వాత మే 13న మనకు పోలింగ్ జరగబోతోంది. ఈ పోలింగ్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రాజంపేట కాన్స్టిట్యున్సీలో కూడా అన్ని ఏర్పాట్లు చేశాము. మొదటిగా మనం ఈ ఏప్రిల్ 12వ తేదీన ఫస్ట్ ర్యాండమైజేషన్ ఆఫ్ ఈవీఎంస్ చేసుకుని ఈవీఎంస్ని కాన్స్టిట్యుయెన్సీ వారీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దాంతో స్టెప్ వైజ్ ఎలక్షన్స్లోని అన్ని కార్యక్రమాలను టేకప్ చేస్తాము. ఈ మే 13న జరగబోయే ఎలక్షన్కి అన్ని ఏర్పాట్లు చేశాము. అన్ని అధునాతన సాంకేతికపరమైన యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరిగింది. చాలా గవర్నమెంట్ అధికారులందరూ కష్టపడి అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లన్నిటికీ ఫలితం దక్కాలంటే ప్రజలందరూ ఆ రోజున బయటకు వచ్చి ఓటు వేయాలి, వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి.
వాళ్ళ ఓటు హక్కుని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో స్వేచ్ఛాయుతంగా వినియోగించుకునేందుకు అన్ని రకాల ఏర్పాట్లు పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే గవర్నమెంట్ చేయడం జరిగింది. ఈరోజు దాన్ని చాటే విధంగా ఫ్లాగ్ మార్చ్ అనేది రాజంపేట పట్టణంలో చేయడం జరిగింది. ఈ రాబోయే ఎన్నికల్ని తప్పకుండా చాలా శాంతియుతమైన ఎన్వైరన్మెంట్లో ఫ్రీ అండ్ ఫెయిర్గా, ట్రాన్స్పరెంట్గా కండక్ట్ చేయగలుగుతామని జిల్లా ఎన్నికల అధికారిగా కంప్లీట్ నమ్మకం ఉంది. దాన్ని తప్పకుండా చేయాలా చూస్తాం.